హలో బడీస్, సందడి చేద్దాం రారండోయ్ అంటూ నేనైతే సందడి చేయడానికి వెళ్తున్నాను. మరి మీరు కూడా నా ఈ సందడిలో పాల్పంచుకోవటానికి, అదే నేను వీడియో చూడటానికి రెడీ అయ్యి వచ్చేస్తున్నారా? అయితే రండి రండి, దయచేయండి. పెళ్లి కొడుకు అమ్మ, పెళ్లి కొడుకు చెల్లి, పెళ్లి కొడుకు అత్తలు, అమ్మమ్మమ్మమ్మ ఒకళ్ళేంటి ఆ అల్లరి మొత్తం మీతో ఇదిగో ఇలా షేర్ చేసుకోవడానికి నేనైతే రెడీ అయిపోయానా? కాదు కాదు, వాళ్ళ ఇంటికే వెళ్ళిపోయాను. అలా లోపలికి వెళ్ళానో లేదో ఇలా నా వర్క్లోకి దిగిపోయాను. నేను చేసిన ఈ శారీ ప్రిప్లేటింగ్ ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లోనే అప్లోడ్ చేసేసాను, తెలుసు కదా మీకు. మరి అయినా సరే ఒక్కసారి ఆ వీడియోని డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలానే నేను హెయిర్ స్టైల్స్ వేయటానికి రెడీ చేయటానికి రెడీ అవుతూ ఇదిగో ఇలా సర్దుకుంటూ ఉండగా పెళ్లి కొడుకు వాళ్ళ చెల్లెలు వచ్చేసేసింది. అంతే, హెయిర్ స్టైల్ వేయటానికి ప్రిపేర్ అవుతున్నాను. తెలుసు కదా ఏ హెయిర్ స్టైల్ వేస్తున్నాను. పెళ్లి ఫంక్షను అంటే చిన్న ఫంక్షన్ అయినా పెద్ద ఫంక్షన్ అయినా ఇప్పుడు అందరూ వేయించుకునే హెయిర్ స్టైల్ ఏంటి? Messy braid. అందులో కూడా కొంచెం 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 కొన్ని కొన్ని డిఫరెంట్గా వాళ్ళ ఫేస్కి తగ్గట్టుగా సెట్ చేసి చూసుకొని వేసేసాను. బ్యాక్ హెయిర్ని మంచిగా కూమ్ చేసేసాను, పాపటి బిళ్ళ సెట్ చేశాను. ఆ తర్వాత ఇదిగో ఇలా మెస్సీ బ్రైడ్ వేసేసాను. మరి నెక్స్ట్ ఏంటి? ఫ్లవర్ సెట్టింగే కదా. ఈ ఫ్లవర్స్ నేను ఎలా సెట్ చేస్తున్నాను ఏంటి అనేది చూడండి. ఎదిగెదిగెదిగో ఈ చిన్న హెయిర్ యాక్సెసరీస్ ఇది పెట్టేసేసి సెట్ చేస్తున్నాను. ఆ తర్వాత ఇదిగోండి, ఇవి భలే ఉన్నాయండి. అప్పటికప్పటికి కూడా ఇదిగో ఇలా జడ వేసి సెట్ చేయొచ్చు. సరే కొంచెం ఆగిన తర్వాత సెట్ చేస్తాను అని చెప్పి పక్కన పెట్టేసి నెక్స్ట్ ఇంకెవరికి వేస్తున్నాను. ఈరోజు నేను చేసిన ఈ వీడియోస్లో అన్ని hair style, hair style, hair styles ఎన్ని హెయిర్ స్టైల్స్ వేశాను అన్నది మరి స్కిప్ చేయకుండా చూస్తే మీకే తెలుస్తుంది. ఓన్లీ ఈ మేడం గారు అయితే ఓన్లీ హెయిర్ స్టైలే వేయించుకున్నాను. చక్కగా బన్ పెట్టాను, ఫ్లవర్ సెట్టింగ్ చేశాను. ఎలా చేశాను ఏంటి అనేది ఇంకొక వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అలానే ఇప్పుడు పెళ్లి కొడుకు మేనకోడల్ని రెడీ చేస్తున్నాను. ఇందాక మీకు చెప్పాను కదా, పెళ్లి వారి ఇంట సందడి చేద్దాం రారండోయ్ అని అంటూ. కానీ ఈ ముందు రెడీ అయితేనే కదా తర్వాత సందడి చేసేది. మరి రెడీ అవ్వాలి అంటే నేనేం చెయ్యాలి? ఇదిగో ఇలా రెడీ చేస్తూ, రెడీ అదే హెయిర్ స్టైల్స్ వేస్తూ, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు అంటూ ఎంతమందో ఈ హెయిర్ స్టైల్స్ వేయించుకున్నారు. అలానే వేస్తున్న హెయిర్ స్టైల్ ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా వాళ్ళ ఫేస్కి సెట్ అయ్యేటట్టు చూసుకొని సెట్ చేసుకొని ఆ తర్వాతే ఈ హెయిర్ స్టైల్ వెయ్యాలి. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, మనం వేస్తున్న హెయిర్ స్టైల్ని ఎలా వెయ్యాలి ఏంటి అన్నది వాళ్ళ ఫేస్కి నప్పేటట్టుగా, వయసుకు సెట్ అయ్యేటట్టుగా, అంటే చిన్నపిల్లల పెద్దవాళ్ళ అన్నది మనం గమనించుకుంటాం కదా. అలా ఇప్పుడు ఈ పాపకు చూసారా, మెస్సీ బ్రైడ్ వేస్తూనే మధ్యలో పైన సెంటర్ పార్ట్లో ఉన్న కొంచెం జుట్టుని మళ్ళీ నేను ఎలా హెయిర్ అదేంటి సన్నగా ముడిపాయల జడ అల్లేసాను. ఆ తర్వాత ఇదిగో ఇలా సెట్ చేశాను. ఆ తర్వాత ఫ్లవర్స్, ఆ తర్వాత ఇదిగో ఇలా పాపటి బిళ్ళ సెట్ చేశాను. ఫైనల్ లుక్ ఇది బాగుంది కదా. ఆల్రెడీ ఈ పాపని చూసారు కదా, మన యూట్యూబ్ ఛానల్లోనే చిన్న షార్ట్ అయితే అప్లోడ్ చేశాను. మరి నెక్స్ట్ ఇందాక చూసారా, ఈ జడని చూడంగానే గుర్తుపట్టారా?
పెళ్లి కొడుకు వాళ్ళ చెల్లెలండి. ఇదిగో, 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 ఇదిగో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అక్క, పెద్దక్క, చిన్నక్క, మేనగోడలు, ఇంకొక మేనగోడలు, ఇంకొక చెల్లి, ఇంకొక అదే ఇంకోళ్ళ అమ్మమ్మలు, వీళ్ళందరూ అక్కడ కూర్చొని సందడి చేస్తూ హడావిడి హడావిడికి వాళ్ళ హడావిడిలో వాళ్ళుంటే, నా హడావిడిలో నేనున్నాను. ఇదిగో ఇలా ఆ పొడవాటి సవరంతో ఇంత మంచి జడ వేసేసాను. మరి నెక్స్ట్ ఏంటి ఎవరు అని అనుకుంటూ ఉండంగా ఎవరి హడావిడిలో వాళ్ళు ఉంటూ ఇదిగో అక్క, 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 ఆంటీ, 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 ఆంటీ నాకు పూలు పెట్టరా? ఇదిగో ఈ మల్లెలు నాకు ఇదిగో ఇలా కావాలి, అలా కావాలని అడుగుతూ ఉంటే, సరేరా మీరెలా కావాలంటే అలా సెట్ చేస్తాను అని చెప్పి ఇదిగో ఈ మల్లెలు కనకాంబరాలతో ఎలా సెట్ చేశానో చూసారు. ఇందాక విరజాజులతో సెట్ ఎలా హెయిర్ స్టైల్‌కి ఆ బన్‌కి ఎలా పూలు పెట్టానో చూసారు. అలానే ఇంకొకటేంటబ్బా హెయిర్ యాక్సెసరీస్‌తో చిన్న చిన్నగా సింపుల్‌గా హెయిర్ స్టైల్స్ వేసి ఆ ఫ్లవర్స్ ఎలా సెట్ చేశానో చూసారు. అలానే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళకి రెడీ అవుతూ నేనెలా ఉన్నానే అని అంటూ ఫ్రెండ్స్‌కి, చుట్టాలకి అలా కాల్ చేసి మాట్లాడుకుంటూ ఉన్న ఈ అక్క చెల్లెళ్ళు ఇద్దరు ఒక సేమ్ అండి. ఇద్దరు ఒకలానే పొడవైన జడ వేయించుకొని, పొడవుగా పూలు పెట్టించుకొని, ఆ తర్వాత ఇదిగో ఈ అక్క చెల్లెళ్ళిద్దరూ అలా అలా నడిచి వెళ్తూ ఉంటే నేనొక చిన్న వీడియో తీసుకున్నానా, అంతేనా ఇంకా హడావిడి. ఇదిగో, ఇదిగో, ఇదిగో ఈ శారీ గమనించారా? నాకు చాలా బాగా నచ్చింది అని చెప్పి ఒక వీడియో ఆల్రెడీ అప్‌లోడ్ చేశాను. గుర్తుందా మీకు? అలా మా ప్రసన్న కూడా ఆ మేడం గారిని రెడీ చేస్తూ ఉండంగా, నేను నెక్స్ట్ ఏం చేశాను చెప్పండి మీరే? ఇంకొకళ్ళు, ఇంకొకళ్ళు అని నాకు ఇలా కావాలి, అలా కావాలని ఇంకొంచెం మళ్ళీ ఇంకొకసారి సెట్ చేయించుకోవటానికి వచ్చినప్పుడు ఇదిగో ఇలా సెట్ చేస్తూ, ఇలా ఒక చిన్న వీడియో తీస్తూ, ఇదిగో ఈ పాపను కూడా మళ్ళీ నేను రెడీ చేస్తూ అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ! ఎంత హడావిడిరా బాబు! మీ వీడియోలో మీకైతే ఒక 10 నిమిషాలు అన్నట్టు చూయించాను గానీ, ఇంతమందికి హెయిర్ స్టైల్స్ వేయటం అంటే ఎంత టైం పడుతుందో మీరే చెప్పండి. చాలా టైం పడుతుంది కదా! మరి అంత టైంలో ఈ కొంచెం మరి వీడియో మొత్తం మీతో షేర్ చేసుకున్నాననుకో బోర్ కొడుతుంది కదా! అని నేను చెప్తూ ఉంటానే. ఇదిగో పెళ్లివారు హడావిడి హడావిడిగా ఇదిగో ఎలా పరుగులెత్తుతుందో చూసారా? పెళ్లి కొడుకు వాళ్ళ చెల్లెలు. అమ్మమ్మమ్మమ్మమ్మ! మళ్ళీ మర్చిపోయాను అని చెప్పి మళ్ళీ లోపలికొచ్చి అక్క, అక్క మీరొచ్చేసేయండి నేను వెళ్తున్నాను. Bye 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 అంటూ అలా పరిగెత్తుతూ ఇదిగో ఇలా వెళ్తూ ఉండగా నేను ఒక చిన్న వీడియో అందుకే సందడి చేద్దాం రారండోయ్ అంటూ వాళ్ళతో పాటు నేను కూడా పెళ్ళికి వెళ్ళాలి అంటే నేనేం చేయాలి? మళ్ళీ ఇంటికొచ్చేసి నేను ఫ్రెష్ అయ్యి, ఆ తర్వాత మళ్ళీ నేను పెళ్ళికి వెళ్ళాలి. సరే హడావిడి హడావిడి వాళ్ళ హడావిడి అమ్మ కూతుళ్ళు చూసారు కదా! ఇందాక అక్కా చెల్లెళ్ళు చూసారు కదా! మరి ఒకళ్ళకి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అలా మాట్లాడుకుంటూ ముచ్చట్లేసుకుంటూ ఉండంగా నేను ఒక చిన్న వీడియో తీసుకుని అమ్మమ్మమ్మమ్మ! ఏమి హడావిడిరా బాబోయ్! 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 అని అనుకుంటూ ఇదిగిదిగిదిగిదిగిదిగు ఇలా మండపం మీద నుంచి అలా మా ఇంటికెళ్ళి, అలా ఫ్రెష్ అయ్యి, మళ్ళీ ఇదిగో ఇలా మళ్ళీ మండపం దగ్గరికొచ్చాను. మా ఇంటి దగ్గరేనండి పెళ్లివారి ఇల్లు. మండపంలోకి వెళ్తూ ఉండంగా వినాయకుళ్ళు చూసారుగా ఎలా అదే ఏంటబ్బా! ఏం చెప్పాలబ్బా? చిన్న వీడియో తీసుకున్నాను. అదిగో అదిగో అలా మండపం లోపలికొచ్చేసాను. ఇక్కడ నుంచి సందడి, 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 నిజంగా సందడి, సందడి. ఆ సందడి చూడాలి, చెయ్యాలి అంటే మనం అక్కడే ఓపికగా అలా కూర్చొని చూస్తూ ఉండాలి. సరే, నేను ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళు చాలా మందున్నారండి. అందరూ మరి మా ఇంటి దగ్గరే అని చెప్పాను. అలానే నేను 30 సంవత్సరాలు అంటే దగ్గర దగ్గర 28, 29 సంవత్సరాల నుంచి పార్లరు వర్క్‌లో ఉన్నాను. అలానే నేను ఎప్పటినుంచో తెలుసు కాబట్టి హాయ్ ఆంటీ, హాయ్ అక్క అని పలకరిస్తూ ఉంటూ ఇదిగో ఇలా తినటానికి, తాగటానికి మధ్య మధ్యలో స్నాక్స్ ఇలా వచ్చి తీసుకొచ్చి ఇస్తూ ఉండంగా అదిగదిగదిగదిగదిగో అక్కడ కనిపిస్తున్న అమ్మాయి తన చుట్టూ ఉన్న చుట్టాలను గమనిస్తుంది గానీ నన్నైతే గమనించలే. ఎందుకంటే నేను సీక్రెట్‌గా అలా నించొని ఇదిగో ఇలా వీడియో తీస్తూ అలా రిలాక్స్‌గా ఉన్నాను గదా! ఇంకా చూడండి అక్కడ పక్కనే కనిపించిన వాళ్ళ అక్క, ఆ పక్కనే ఉంది చూసారా? వచ్చిన చుట్టాలందరిని పలకరిస్తూ ఇదిగో ఇటు వచ్చేసింది. ఇందాక చెప్పింది ఈ అమ్మాయి గురించి. హాయ్ ఆంటీ, ఎంతసేపయింది వచ్చి? అర్రెర్రెర్రే! నేను చూడలేదు ఆంటీ. అవునా? అని మాట్లాడుకుంటూ ఇదిగో ఇలా ఒక చిన్న వీడియో తీసేసుకుందామా, ఇంకా సందడి చేద్దాం రారండోయ్ అంటూ ఇంకా ఆ అక్క చెల్లెళ్ళు, అత్తా కోడళ్ళు, అదే వాళ్ళు వాళ్ళు వాళ్ళ బంధువులు ఉంటారు కదా! దగ్గర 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 ఆ రిలేషన్ అంతా అలా సందడి చేస్తూ ఉండంగా ఇదిగో వెంకన్న స్వామి అలా ఈ గెటప్‌లో వచ్చేసాడు. ఆ పక్కనే అనిల్ ఈవెంట్ మేనేజ్‌మెంట్ చేస్తాడతను. అతను ఈ వెంకన్న స్వామి గెటప్‌లో తీసుకొచ్చారు. సరే, భోజనాలకి రెడీ అయ్యాం. అంతేనంటారా? మళ్ళీ ఇదిగో భోంచేసిన తర్వాత మళ్ళీ మండపంలోకొచ్చేసేయటానికి ప్రిపేర్ అయ్యాం. ఎలా ఉంది నా ఈ వీడియో అని చెప్పి నేను అడుగుతూనే ఉంటానే. నిజంగానే బాగున్నాయి గదా! నేను ఏసిన ఆ హెయిర్ స్టైల్స్, అలానే వచ్చిన చుట్టాలందరిని రిసీవ్ చేసుకోవటం, ఆ తర్వాత వాళ్ళ సందడి చేయటం, ఫుల్ వీడియో మీతో షేర్ చేసుకున్నానంటే బోర్ కొడుతుంది. ఇష్టమైన వాళ్ళు ఉంటారనుకోండి. కానీ నాకు అంత టైం, నేను అంతసేపు వెయిట్ చేయను కదా! అందుకని చిన్న చిన్న క్లిప్పింగ్స్ యాడ్ చేసి ఇదిగో ఒక చిన్న వీడియో తీశాను. ఈవెంట్స్ ఇందాక చెప్పాను కదా! అనిల్ ఈవెంట్స్ అని చెప్పి. శుభదం ఏదో పేరండి. శుభలగ్నమో ఏదో పేరు. అనిల్ ఈవెంటు వాళ్ళది. ఆహ్, ఆహ్, చాలా చేశారండి. బావుంది. నేను వెళ్ళేటప్పటికి ఇందాక స్టార్టింగ్ స్టార్టింగ్ తలుపు తీసుకొని అలా వెళ్ళేటప్పటికి ఒక ఈవెంట్ అయితే అయిపోయింది. ఇప్పుడు రెండో ఈవెంట్ మొదలైంది. సరే, అందరికీ అలా నేను హాయ్, బాయ్ చెప్పేస్తూ ఆ తర్వాత నేను మా ఇంటికొచ్చేసేయటానికి రెడీ అయ్యాను. ఎలా ఉంది నేను అప్‌లోడ్ చేసిన ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. మరి ఆ! ఓజీ చూసావా ఇందాక మా ఈ బాబు పేరు అనిల్ అండి. అనూష.